భార్య భర్తలను బల్లాన రాజు బందికానలేసిండు. ఓ బందికాల లోపల అవ్వలారా బల్లాన రాజు బందికాల లోపల వేసిండు అవ్వా. ఉక్కు గొల్లాలు సిక్కు తాళాలు వేసిండు. మిరప బండము కూటు పెడుతున్నాడు. ఆ కూటుకు అవ్వా మీకు మింగ రావద్దు, మీకు కక్క రావద్దు, శ్వాస పీల్చుకొని రావద్దు, అప్పుడు రావద్దు, 6 నెలలు బతకద్దు అవ్వా, మీ ప్రాణం పోవాలన్నాడు బల్లాల రాదే అమ్మా. బల్లాల రాదు అవ్వ బందికాలయ్యంగా ఇతరాలు మగలు భార్య భర్తలు నా కొడక నా కొడక బల్లాల రాజా, కొడక నా ప్రాణాలు పోతున్నాయి రా కొడుకో, కొడక మా జీవనాలు పోతున్నాయి రా నాన్న, కొడకాని నమ్మినము కొరివిదయ్యమోలే కొడక మా ఎంబడబడితివా కొడక. ఎవని కొడుకులవ్వా బందబాంచనోని కొడుకులు, అడ్డాల చిన్నారి కొడుకులు గాని గడ్డాలు మీసాలు వచ్చినాక గడిదిన కొడుకులు అంటారే. ఇతరాలు మగలు బందికాన లోపలవ్వా దినమంటే ఒక్క రోజులు, వారం అంటే 7 రోజులు, పక్షమంటే 15, మాసం అంటే నెల, మండలం అంటే 41 రోజులైతున్నాయి. అన్నము లేకుండా మానవుడు 6 నెలలు బతుకుతాడు గాని నేను లేకపోతే అవ్వలార మానవుడు నిమిషము బతకడాట. 41 రోజులైతున్నది. కడుపు లోపల పేగులు బల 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 మండుతున్నాయి అవ్వా. కరెంటు తీగలోల పేగులు పెల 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 మాడుతున్నాయి. అక్కడిక్కడ చూస్తున్నారు, ఎక్కడా ఏమి లేదు. అక్కడిక్కడ చూసేవరకల్లా చెత్త చెదారము దుబ్బ కనబడుతున్నది. ఆకలికి ఆగలేక, అందుకే ఆకలి రుచి ఎరగద నిద్ర చోటెరగదంటారు. ఆ బందికాలలు ఇతరాలు వాళ్ళు దుబ్బ బొక్కుతున్నారు రా ఓ దేవుడు,
రామో దేవుడా,
ఆ దుబ్బ బొక్కుతున్నారు రా ఓ దేవుడా.
రామో దేవుడా,
నా ఇతరాలు మగలే ఎవరారా, వాళ్ళు భార్య భర్తలు రా ఓ దేవుడా, వాళ్ళు దుబ్బ బొక్కుతున్నారు రా నారాయణ.
అది మింగబోతే మింగరాలే అవ్వలారా, అది కక్కపోతే కక్కరాలే ఓ దేవుడా,
కక్కరాదేమో దేవుడా,
ఇక కక్కపోతే కక్కరాలే అవ్వలారా.
కక్కరాదేమో దేవుడా.
కంట్లము లోపల దుబ్బలాడుతున్నదే ఓరి దేవుడా,
దేవుడా రావో దేవుడా,
అయ్యా ఓరోరి దేవుడా రా ఓ దేవుడా,
అయ్యా దేవుడా రావో దేవుడా,
నీ పాపి నోట్ల మన్నవయ్యా ఓ దేవుడా,
నీ పాపరాన్నమయ్యా ఓ దేవుడా,
అయ్యా ఎటువంటి కొడుకు నువ్వు రా ఓ దేవుడా,
ఎటువంటి కొడుకులు రావో దేవుడా,
నా కొడుకు రా భగవంతుడా, అయ్యా కొడుకులు కొడుకులు అంటే ఓ దేవుడా,
నువ్వు కొడుకు కొడుకులు కొడుకులు అంటే ఓ దేవుడా,
అయ్యా కొడుకులు ఎవడి కొడుకులు రాయవ్వారా, అయ్యా కొరివి దయ్యమోలే బల్లారి,
కొడుకులు కొడుకులు రాయవారా, కొడుకు
అయ్యా ఏం బాధ పెడితే నా కొడుకు.
నువ్వు లేని బాధపడుతుంది నా కొడుకు.
అవలాల ఇప్పటికైనా ఎప్పటికైనా ఏ తల్లిదండ్రులైనా కొడుకుల కంటారు బిడ్డలు కంటారు, కానీ కొడుకుల రాతలు ఏ తల్లిదండ్రి గనరు, బిడ్డల రాతలు ఏ తల్లిదండ్రి గనడు. కొడుకుల రాతలు బిడ్డల రాతలంటే అవలాలను సృష్టి చెప్పింది కాదు, జరిగిన కథనే అవలారా. ఇవాళ ఈ కొండపాకకు మేము కథ కాని ఎట్లొచ్చినామో ఇక్కడికి దగ్గర నిజామాబాద్ జిల్లా లోపల ముండ్రాయి అనే గ్రామం లోపల అవలారా జరిగిన సంగతి ఎల్ల కథ కాడికి వచ్చినట్టు మేము కథకు ఓని ఎత్తవైనాము. అక్కడి దాకా పోయినాక తెలిసిన సంగతి వాళ్ళు కులాల కాపు వాళ్ళే ఓ దేవుడు,
ఓ దేవుడా,
కులాల కాపు వాళ్ళే ఎవ్వారా.
ఓలారి కాపువారా
కాపు మల్లరెడ్డి మల్లరెడ్డి
కాపు మల్లరెడ్డి మల్లరెడ్డి
కాపు మల్లరెడ్డి తన భార్య లచ్చమ్మ వాళ్ళ గర్భాన పుట్టి రాడ ముగ్గురు కొడుకులు. పెద్ద కొడుకేమో 12 ఏళ్ళ కొడుకు, నడిపి కొడుకు 7 ఏళ్ళ కొడుకు, చిన్న కొడుకు ఏడాది నర్ధము పిలగాడు. వాళ్ళ తోటి పాలళ్లకు జాగల భూములు 10-15 ఎకరాల జాగలుంటే ఈ కాపు మల్లరెడ్డి కవ్వా ఎకరము జాగున్నదాట. గప్పుడు కాపు మల్లరెడ్డి ఏమనుకున్నాడాట, నా అన్నగాళ్లకు నా తమ్ముళ్లకు 10-15 ఎకరాల జాగాలున్నాయి, వాళ్ళకు ఒకడే కొడుకు ఒక బిడ్డే ఉన్నారు, నాకు ముగ్గురు కొడుకులు ఉన్నారవ్వా, నా ముగ్గురు కొడుకులకు ఎకరము జాగా మంచిది, ఎకరనత్తద బారానత్తదా, నేను కూడా నా పాలళ్ళు సంపాదించినట్టు సంపాదించి పెడతా, నా కొడుకులకు ఏ కట్టము రానియ్యా అని భార్య వేడికి వచ్చినాడు ఓ దేవుడు.
మరి వేడగచ్చినాడు ఓ దేవుడా
బాబా లచ్చమ్మ, ఇక ఇక్కడ నేనుంటే నేను పైసలు సంపాదించలేను బామా, కాలరాని రాజ్యం సౌదీ రాజ్యం పోతున్నా అని భార్యకు చెప్పిండు అవ్వా. భార్య లచ్చమ్మ చేతుల ముగ్గురు పిల్లలు పెట్టిండు. కడరాని రాజ్యం వెళ్ళిండు. కడరాని రాజ్యం వెళ్ళినాక అవ్వలారా, ఈ కాపు తల్లి లచ్చమ్మ రెండు చేతులు కలిస్తేనే సప్పట్లాట. నా భర్త పలుగురాళ్ళల్ల నా భర్త ఉంటే పట్టె మంచాలల్ల నేనెట్లా వండుకుందును అని ఉన్న ఎకరం జాగ పెట్టుకొని పత్తి చేను పెట్టినది మల్లవ్వో.
పత్తి పెట్టినదే మల్లవ్వ,
పత్తి చేను పెట్టినదే లచ్చవ్వ.
పత్తి చేను పెట్టినదే లచ్చవ్వ,
ఉన్న ఎకరం జాగల పత్తి చేను పెట్టుకుంది అవ్వా. పత్తి కాతక చిన్నాడు పెద్ద కొడుకు 12 ఏళ్ల కొడుకు, నడిపి కొడుకు 7 ఏళ్ల కొడుకు, చిన్న కొడుకు ఏడాది నర్దమ కొడుకు. కైకిలొల్లని వెలుసుకొని చేను కాడిపోతనాని లచ్చవ్వా. ఇద్దరు కొడుకుల విలిసినది లచ్చవ్వ,
కొడుకుల పెట్టినదే లచ్చవ్వ,
కొడుకుల విలిసినదే ఎవ్వారా.
కొడుకుల పెట్టినదే ఎవ్వరా.
ఇద్దరు కొడుకుల విలిసి కొడుకులకు తయారు చేయించి బడికి సాగదోలంగా మాట చెప్పకుండా మంచిగా ఉండు. అవలాల శనేశ్వరుని నెత్తి మీద కూసుంటే ఎవరు ఆగబట్టినా ఆగలేము, ఎవరు దొరకబట్టినా దొరకలేము. 60 మంది డాక్టర్లు నీ పక్కల కూసున్నది, పోయేటి పానము పోక తప్పదవ్వా. అందుకే ఆ తల్లి ఏమన్నది లచ్చవ్వా, కొడకా నేను చేను కాడిపోతన్నా, ఆ చివరికల్లా పొద్దు కుతది కొడుక, మనము దాదుకున్న కోడి తనాబుల కోడి గుడ్లు పెడతది నానా, కోడి గుడ్లు తీసి పెట్టుండి కొడక, వచ్చినాక మీకు కూరండి పెడతారా. అందుకే కన్న తల్లి కడుపు చూస్తుందాట, మీరు తీయపోతే కోడి పొది గుడ్ల ఎత్తది కొడక, తీసి బందుకు పెట్టుర్రా అని రెండు మాటలు చెప్పి ఈ ఏడాది నడతాము కొడుకుని ఎత్తుకొని చేనుకాడికి వచ్చినది లచ్చమ్మ,
చేనుకాడికొచ్చినదే లచ్చవ్వ,
చేనుకాడికి వచ్చినదే ఎవ్వారా.
చేనుకాడికొచ్చినదే ఎవ్వరా.
కాపు తల్లి లచ్చవ్వ లచ్చవ్వ
లచ్చవ్వ లచ్చవ్వ.
చేను కాడికైకి లోల తోలుకొని పత్తి చేను ఏరుకుంటా అక్కడున్నది. మనం ఆగితే పొద్దున్నటి కాగదవ్వా, ఉరికురికి పశువుల కాస్తే పొద్దున్నటికి తూగది, ఉడుకు నీళ్లతోని ఇల్లంటే పెడితే ఇల్లు కాదని ఊపిరి మీద పడితే ఛాతీ పెరగది, ఉపాసం ఉంటే అప్పు తీరది, మంచు కురిసిన్నాడు చెరువెన్నడికి నిండదాట. సాయంత్రం వేళలైతున్నాయి, బడికి వేన ఇద్దరు పిల్లలు ఇంటికి వస్తుండ్రు. కానీ ఇద్దరు పిల్లగాళ్ళకు అదికి రాకుండా మంచిగా ఉండు. 12 ఏళ్ల పిల్లగాడు రా, నా తల్లి తన ఆవిల కోడిగుడ్లు పెట్టిందన్నది, తీసి బందుకు పెట్టు అన్నది, తీయపోతే నా అవ్వ ఎంత కొడుతుందో, నా అవ్వ నన్ను ఎంత తిడుతుందో. వాడు భయానికి తన అభికాడికి వచ్చి తన అభిగుడిలా సేతు పెట్టినాడు పెద్దోడు.
చేతో పెట్టినాడు పెద్దవాడు,
సేతు పెట్టినాడే ఎవరా.
చేతో కట్టినాడే ఎవరా.
ఇక తనాపి గూడెల వండుకున్నది నల్లదాసు నాగన్న నాగన్నల మన్నువాడా. తనాపి గూడిల చెయ్యి పెట్టుడు గప్పుడే అవ్వా నాగన్నల మన్నువాడా. వారి కరిసి మీ సంభువసే నాగన్న,
అది
ఇక కరిసి మీ సాలు వసే నాగన్న. ఇక గానాడు పిల్లగాడు ఓ దేవుడా,
పిల్లగాడు ఓ దేవుడా.
పిల్లగాడు గిరగిర గిరగిర తిరుగుకుంటా ధరణి మీద పడుతున్నాడమ్మా. నోట్లకేలి సొల్లు కక్కుతున్నాడు. అవ్వలారా కళ్ళు బెగ్గళ్ళు కప్పుతున్నాయమ్మా. నోట్లకేలి గురుసు కక్కుకుంటా కింద పడిపోతున్నాడు. ఏడేళ్ల పిల్లగాడు చూస్తుండు, అన్నా అన్న నీకేమైందిరా అన్న, అన్న నువ్వు కింద పడిపోతున్నావు, నోట్లకేలి సొల్లు వారుతుంది లేవురా అని పిల్లగాన్ని ఏడేళ్ల పిల్లగాడు లావట్టి మంచముల వండ పెడుతుండు. అవ్వలారా ఇప్పటికి గాని ఎప్పటికి గాని పాము గరిషునొల్లను పట్టె మంచాలల్లా అసలే వండ పెట్టరాదు. ఏ యంత్రగాడు గాని ఏ మంత్రగాడు గాని యంత్రం వేసిన మంత్రం వేసిన వారని నోట్లకేలి సొల్లు కారుతుంటే ఏడేళ్ల పిల్లగానికే వరక అన్నా నువ్వు చెంబె నీళ్లు తాగురా అని నీళ్లు తెచ్చి పోతున్నాడమ్మా. కానీ పాము గరిచిన నీళ్లు పోయొద్దు సెలవులకంతదాట. ఏడేళ్ల పిల్లగాడు అన్నా గిదంతా నీకెందుకైతంది, తనాపి గుడ్ల నేనన్నా గుడ్లు బయటకు తీస్తానని ఏడేళ్ల పిల్లగాడే ఎవరారా.
ఏడల పిల్లగాడే ఎవరారా.
తనాపి గుడి లోపల చెయ్యి పెడుతుంటే నాగన్నల మన్నువాడా ఏడేళ్ల పిల్లగానికి కలిసి విషం పోతే ఈ ఇద్దరు పిల్లలే ఎవలారా,
ఇద్దరు పిల్లలే ఎవరారా.
వాళ్ళు ఇద్దరు పిల్లలే ఓ దేవుడా,
ఇద్దరు పిల్లలే ఓ దేవుడా.
వాళ్ళు ఒకరి మీద ఒకరి వాడి ఎవలారా.
ఒకరి మీద ఒకరు వాడే ఎవరారా.
కడుపు లోపల పేగులు కత్తరిస్తున్నాయమ్మా. ఆ ఇసాల మన్నువాడా శరీరం అంతా తిరిగి ఒకరి మీద ఒకరి వాడి అయ్యనాది చేసుకుంటా మనాది చేసుకుంటా వాళ్ళు జీవనాలు ఇడిచినారు ఓ దేవుడు,
దేవుడా ఓ దేవుడా.
జీవనాలు ఇడుతున్నారు. పక్క పంటి ఇళ్ళోళ్ళు కొడకా ఏమైంది రాని నలుగురు వచ్చి చూసేవరకల్లా ఇద్దరు కొడుకులు ధరణి మీద పడి కొట్టుకుంటున్నారు. కళ్ళల్ల జీవనము కళ్ళల్లనే వదిలిపోయింది. గప్పుడు అంటుర్రు నలుగురు పెద్ద మనుషులు, ఓ లచ్చవ్వా నీ చేనుల మన్నవాడ నీ చేను గొడ్డు అనే నీ ఇద్దరు కొడుకులు తెచ్చిండ్రే రాయే మల్లవ్వా అని చేను కాడి గురికొచ్చి చెప్పేవరకల్లా కన్న తల్లి అవ్వలాల కన్నది కడుపాయ కట్టింది బట్టాయ. నా కొడుకులారా కొడుక మీకేమైందరు కొడుక, కనరాని రాజ్యముల మీ బాపున్నార కొడుకు, మీ అయ్యకు తెలితే నన్ను ఉంచుతాడార కొడుక, మీ గురించి జాగల గురించి భూముల గురించి మీ అయ్య కనరాని రాజ్యం వేయిండురా కొడక మీకేమైంది అని ఇంటి గురికొచ్చే వరకల్లా అవలారా ఇద్దరు పిల్లగాళ్ళను ఆ గిట్ల వండేసిండ్రు. ఇద్దరు కొడుకుల మీద వాడి అంట ఒర్రుతున్నది. ఇప్పటికి గాని ఎప్పటికి గాని అవ్వలారా కన్నొల్ల ముందట కడుపుల పుట్టినొల్లు తెచ్చిండ్రనుకో కన్నొల్లకు కాట్ల పడదాకా దుఃఖము తప్పది. ఎందుకొరకంటే వాళ్ళ తోటి పిలగాళ్ళు అంట పోతే ఈ కన్న తల్లి వాళ్ళ పిల్లలు చూసుకుంటా నా కొడుకుంటే గిట్ల తిరుగునేమో, నా బిడ్డ ఉంటే గిట్ల తిరుగునేమో అని ఏడవని రోజు ఉండదవ్వా అని ఇద్దరు పిల్లల మీద పడి ఏడుతున్నది లచ్చవ్వ. అన్నొక్క పెద్ద మనిషి అన్నాడు, ఓ బిడ్డ నీ ఇద్దరు పిల్లల మీద పడి ఏడుతున్నావు, నీ చిన్న కొడుకు ఏడాది నర పిల్లగాడేనంటే, అయ్యా ఓ వంగ నా కొడుకును చేరుకాడికి ఎత్తుకపోయినా, బాయి గడ్డ బందుకు నా కొడుకును వండ పెట్టినా, నా కొడుకును తోలక రాపోరి నేను మనిషి వచ్చినంగా గిద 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 ఉరుకత్తున్నదవ్వా. పిల్లగానికి పాలకు తుల్లేసి బొర్రుకుంటా బొర్రుకుంటా వాడు బాయిల్ల పడ్డడే ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఇక బాయిల్ల పడ్డడే ఎవలారా. బాయిల్ల పడే వరకల్లా నలుగురు పెద్ద మనుషులు వచ్చే వరకల్లా కప్ప నీళ్లు దాగి మీదికి తేలినట్టు ఏడాది పిల్లగాడు మీదికి తేలిండు. పిల్లగాన్ని పట్టుకొచ్చి ఈ కాలచవ్వ ముందడ వారెత్తి ముగ్గురు పిల్లల పానం పోతే ఏ తల్లికి గుండెలగుతాయవ్వా. ముగ్గురు కొడుకులు చూసుకుంటా నా కొడక మీ అయ్య మీ గురించి కనరాని రాజ్యం ఏంటి రా కొడుకు, మీ అయ్య అత్త మీ అయ్యకేమి చెప్పాలి రా కొడుక అని ముగ్గురు పిల్లల మీద వాడి తల్లి కోమాలకు పోయినది తల్లి రా. అవ్వ కోమాలకు పోయినది కన్న తల్లి. భర్తకు పోని చేసిండ్రు, కానీ నీ ముగ్గురు కొడుకులు తెచ్చిండ్రు, నీ భార్య కోవాలకు పోయిందంటే గుండె వలుగుతాడేమో, నీ భార్యకు బాగా లేదురా రారా కొడక అంటే అవలాల మన ఆపది వాళ్ళకేమొద్దు. 26 రోజులకి ఇంటికి వచ్చిండాట. అచ్చదాకా బరువు గడ్డల్లా ముగ్గురు పిల్లగల్లలు వండబెట్టిండు, భార్యను దవాఖాన ఉంచిండ్రు. నా భార్యకేమైందో అని గలమల్ల కత్తుంటే ఊరంతా ఇంటి ముందర కటారి కట్టిండ్రవ్వా. గారాదనుకున్నాడు, గా మల్లరెడ్డి అనుకున్నాడు, నా భార్యకేమైందో అని ఇంటి ముందర కచ్చే వరకల్లా బరుపు గడ్డల్లా ముగ్గురు పిల్లల చూసిండు. ఏ తండ్రికి దుఃఖం ఆగుతుందవ్వా. ముగ్గురు పిల్లల మీద వాడి ఓ అంట వర్రుకోని ముగ్గురు కొడుకుల దాన క్రియలు చేసుకొని ఇప్పటికీ ఆ చేసుకున్న భార్యకు దవాఖానలల్ల సేవలు చేస్తుండట. ఆ కొడుకు లేడా అవ్వలారా, ఈ కొడుకు నా కొడుకు బల్లాని రాదు ఏడా, కొడుకుల గంటరు బిడ్డల గంటరు అయ్యవ్వ గాని వల్ల రాతలే తల్లిదండ్రులు గనరే అవ్వా. వాళ్ళు బందికాల లోపల రావో దేవుడు.
ఈ